ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు ఎప్పటికప్పుడు సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అనేక మంది పేర్స్కి, కపుల్స్కి సంబంధించి కాంపిటీషన్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు. అది మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. ఇటీవల సెమీఫైనల్స్లో కూడా రిషి వసు ఉన్నారంటూ తప్పకుండా ఓట్ చేయమంటూ దానికి సంబంధించిన గ్రాండ్ ఫైనల్ పిక్స్ అనేవి పెడుతూ ఉన్నారు. అయితే నేమ్స్ పెడుతూ ఉన్నారు. ఈ రోజు అయితే తమ సోషల్ మీడియా అకౌంట్లో దిల్కీ ధడ్కన్ జోడీ of ITV grand final vote now అంటూ అనేక మంది పిక్స్కి సంబంధించినవి అక్కడ పోస్ట్ చేయడంతో పాటు ఎలా ఫాలో అవ్వాలి, Instagram and subscribe YouTube channel, vote on YouTube community poll section, vote by comment under the post, vote in poll under this post, vote in Instagram story poll, vote on Instagram broadcast poll. అసలు ఏ విధంగా పోల్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్తో ఉన్నటువంటి మరొక పిక్ని, అందులోనే రిషి వసు పిక్ని కూడా పోస్ట్ చేస్తున్నటువంటి పిక్ని ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆ సోషల్ మీడియా అకౌంట్ని ఫాలో చేసి దాన్ని పోల్ చేయడం ద్వారా, ఆ పోల్లో మనం కూడా పార్టిసిపేట్ చేయడం ద్వారా రిషి వసుని గెలిపించే ఛాన్స్ మనకు కూడా ఉంది. గ్రాండ్ ఫైనల్లో మనం రిషి వసు గెలవాలి మనం కూడా కోరుకుందాం. తప్పకుండా అందరూ ఓట్ చేయండి. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.